నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీటు విషయంలో కుమ్ములాట, ఎవరికి వారు తామే అభ్యర్థులమంటూ ప్రకటన. వినుకొండ పట్టణానికి చెందిన చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ తో పాటు ఆయన కుమారుడు బెన్ జేసన్ కు జాతీయ అవార్డులు ప్రత్యేకంగా అభినందించిన ప్రముఖులు. పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు. ముఖ్య అతిథిగా హాజరైన బొల్లా బ్రహ్మనాయుడు, గిరిబాబులు. వినుకొండ పట్టణానికి చెందిన చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ తో పాటు ఆయన కుమారుడు బెన్ జేసన్ కు జాతీయ అవార్డులు వరించాయి. సేవ్ స్పారోస్ అనే టైటిళ్లతో 2024 మార్చి నెల 23వ తేదీన విజయవాడ స్ఫూర్తి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో నిర్వహించిన చిత్రకళా పోటీలలో వినుకొండ చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ సీనియర్ చిత్రకారులు విభాగంలో తృతీయ బహుమతి లభించింది. కుమారుడు బెన్ జేసన్ కు సబ్ జూనియర్ స్టూడెంట్స్ విభాగంలో మొదటి కాన్సోలేషన్ బహుమతి లభించిందని నిర్వాహకులు స్ఫూర్తి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా వినుకొండకు చెందిన ప్రముఖ చిత్రకారులు, రాజకీయ ప్రముఖులు, కవులు, కళాకారులు, పాస్టర్లు, ఉపాధ్యాయులు, వివిధ కళా సంస్థల ప్రతినిధులు జస్టిస్ కు ఆయన కుమారుడైన జేసన్ కు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు వజ్రగిరి జస్టిస్. నేను వినుకొండకు చెందిన చిత్రకారుణ్ణి. నాకు ఇంతవరకు 46 జాతీయ అవార్డులు, 6 అంతర్జాతీయ అవార్డులు వచ్చాయి. మొన్న విజయవాడలో స్ఫూర్తి స్కూల్ వాళ్ళు జరిగించినటువంటి జాతీయ స్థాయి చిత్రలేఖన పోటీలు సేవ్ స్పారో కాంటెస్టులో నేను చిత్రించినటువంటి చిత్రానికి మూడవ బహుమతి వచ్చింది. అలాగే మా కుమారుడు బెన్ జేసన్కు థర్డ్ కేటగిరీలో సబ్ జూనియర్స్లో మొట్టమొదటి కన్సోలేషన్ ప్రైజు ఇవ్వడం జరిగింది.
స్పారోస్ అంటే పిచ్చుకలు అంతరించిపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని మనం ఎలాగా సంరక్షించుకోవాలి, వాటిని ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టిన కాంటెస్ట్లో మేము మా ఊహలతో వాటిని ఎలా చేయొచ్చు అనే దాని మీద కొన్ని బొమ్మలు గీయటం జరిగింది. వాటిని వారు గమనించి వాటికి ప్రైజులు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా తోటి మరి చిత్రకారులతో పాటు ఇప్పుడు నూతనంగా కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే మా దగ్గర రండి, చిత్రలేఖనం నేర్పిస్తాను. ఇట్లాగే జాతీయ అంతర్జాతీయ అవార్డులు కూడా పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. కనుక ఈ సమ్మర్లో నేను ఆర్ట్ క్యాంపులు, ఆర్ట్ క్లాసులు కూడా నిర్వహిస్తానికి సిద్ధపడతా ఉన్నా. త్వరలో నా వివరాలు కూడా మీకు తెలియజేస్తానని మనవి చేస్తున్నాను. Thank you very much.
Vinukonda నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చెన్నా శ్రీనివాసరావు సిఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. హైదరాబాద్ లోటస్ పాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆమె పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు శావల్యాపురం మండలం వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి చెన్నంశెట్టి మణికంఠ, వెంకుపాలెం జనసేన పార్టీ ఎంపీటీసీ అభ్యర్థి అడపాల రత్తేలు పార్టీలో చేరారు. వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి ఖరారుపై ఉత్కంఠ నెలకొంది. వినుకొండ నియోజకవర్గంలో ఇప్పటికే పలువురు సీటు తమదంటే తమదంటూ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ అధిష్టానం ఇప్పటి వరకు ఎవరి పేరు ఖరారు చేయలేదు. వినుకొండ కాంగ్రెస్ పార్టీ తరపున ఆర్కే నాయుడు పలు కార్యక్రమాలు చేపట్టడం, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటూ అట్లూరి విజయ్ కుమార్ పత్రికా సమావేశాలు నిర్వహించటం, మరోవైపు వినుకొండ బోయపాటి రామాంజనేయులు నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం చేశారు. ఇదిలా ఉంటే వినుకొండ కాంగ్రెస్ అభ్యర్థిగా కంచర్ల పూర్ణచంద్రరావు యాదవ్ ప్రచారం చేసుకోవటం, తాజాగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చెన్న శ్రీనివాసరావు సిఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడతారనే ప్రచారం జోరుగా సాగటంతో వినుకొండ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి ఎవరనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎవరికి వారు తామంటే తామే అభ్యర్థులు అని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడంతో వినుకొండ నియోజకవర్గ ప్రజలకు ఏమీ అర్థం కాని పరిస్థితి. అధిష్టానం ఎవరి పేరు ఖరారు చేస్తారో వేచి చూడాలి. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో 94వ రోజు నిత్య అన్నదానం కార్యక్రమం కొనసాగింది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండలం కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా 94వ రోజున నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు మాట్లాడుతూ ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండలం పేద ప్రజల కోసం నిత్య అన్నదానం మరియు మండలంలో ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
వినుకొండ పట్టణంలోని రనా హుస్సేన్ పంజా వద్ద పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు హాజరయ్యారు. వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.